ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలుసు చెల్లిస్తూ ఉన్నాను. Trust in the promise of God, rest, peace and blessings. దేవుని వాగ్దానాలపై నమ్మకముంచాలట. అలా నమ్మకముంచితే శాంతి, సమాధానం మరియు ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి లేక అందుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము సమాధానం, శాంతి, నెమ్మది, బ్లెస్సింగ్స్ వీటి కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. కానీ దేవునిని నమ్మే విషయంలో ఎక్కడో వెనకబడుతూ ఉంటాం. అయితే ఈ నెమ్మది, సమాధానం, బ్లెస్సింగ్స్ ఇవి రావాలంటే ముందు మనం చదువుకున్నట్టుగా దేవుని వాగ్దానాలపైన మనము నమ్మకం ఉంచాలి. Trust in the promises of God. దేవుడిచ్చిన వాగ్దానాలను ఎప్పుడైతే మనము నమ్ముతామో వాటిని తప్పకుండా మన జీవితంలో మనము నెరవేర్చుకోగలుగుతాం, వాటిని మనము అనుభవించుకోగలుగుతాం. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానమును దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చిన వాగ్దానమును తప్పేటటువంటి దేవుడు కానే కాడు. ఇచ్చిన వాగ్దానమును సంపూర్తిగా నెరవేర్చేటటువంటి దేవుడు. మాట ఇచ్చి మాట తప్పుటకు ఆయన నరుడు కాడు, ఆయన దేవుడు. అయితే మనము అవిశ్వాసముతో కొన్ని కొన్నిసార్లు ఆ వాగ్దానాలను మనము అనుభవించలేకపోతూ ఉంటాం. అనుభవించలేకపోవుటకు మన అవిశ్వాసమే కారణం కావచ్చు, మన అపనమ్మకమే కారణం కావచ్చు. అయితే మన జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుడు ఇచ్చిన ఆ యొక్క వాగ్దానాలను నీవు నేను నమ్ముతూ వాటిని ముందుంచుకొని నీవు నేను ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. యెహోషువ వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఆయన వారికి చెప్తూ ఉన్నాడు. ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండాలి. మీ దేవుడైన యెహోవాను మీరు హత్తుకొని ఉండాలి. ఇప్పుడు ఎలా ఉన్నారో అప్పుడు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆయన ఇచ్చినటువంటి వాగ్దానమును తప్పకుండా నెరవేర్చేటటువంటి దేవుడై ఉన్నాడు. ఇంతకు ఏం వాగ్దానం ఇచ్చాడు అని మనం ఆలోచన చేస్తే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలలో, యెహోషువ, నీ జనులను తీసుకుని నువ్వు ఏ రోజన్నా బయలుదేరు, ఏ ఏ ప్రాంతానికన్నా బయలుదేరు, ఏ వ్యక్తుల ముందుకైనా వెళ్ళు, మీకు విజయమునిస్తాను. ఇది దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్పు జరగాలంటే నీవు నేను దేవుడు ఇచ్చిన వాగ్దానమును మనము ఎత్తిపట్టుకుంటూ ఆ వాగ్దానము పైన మనము ఆధారపడి ముందుకు సాగగలిగితే తప్పకుండా ఆ యొక్క వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చేటటువంటి దేవుడై ఉన్నాడు. అయితే ఆయన చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నారో ఇక ముందుకు కూడా మీరు అలాగే ఉండాలి అంటాడు. ఇరవై మూడు పదకొండులో యెహోషువ గ్రంథంలో అంటాడు, కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. జాగ్రత్తగా ప్రేమించాలి, ఏదో తాత్కాలికంగా నామకార్థంగా కాదు. మీరు జాగ్రత్తతో మీ వాగ్దానమును మీరు వెదుకుతూ దేవుణ్ణి ప్రేమిస్తూ దేవునిపైన ఆధారపడుతూ నీవు మీరు ఉండాలి అని చెప్తాడు. అని చెబుతూ ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెలుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకంగా ఎరుగుదురు. అవి అన్నీయు మీకు కలిగెను, వాటిలో ఒక్కటైనను తప్పిపోలేదు. చూసారా ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడో చూడండి. దేవుడు ఇస్తానన్నది, దేవుడు చేస్తానన్నవి తప్పకుండా మన జీవితంలో ఇంతవరకు దేవుడు జరిగించాడు. కాబట్టి మీరు కంప్లీట్గా మీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్పు జరగాలంటే, లేక ఆ వాగ్దానములు మీరు అనుభవించాలంటే మీరు దేవునిపైన ఆధారపడాలి. Trust in the promise of God, then you will receive the rest, peace and blessings. దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచితే నీకు నెమ్మది, విశ్రాంతి, శాంతి, సమాధానం, ఆశీర్వాదాలు లభిస్తాయి. అలా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.